హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to navachaithanyamnews. ఈరోజు ఈనాడు పత్రికలో ఒక సెన్సేషనల్ వార్త అయితే బ్యానర్ వార్తగా వేశారు. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యాపారులు ఎక్సైజ్ అధికారులతో కలిసి ఏ విధంగా కల్తీ మద్యాన్ని విక్రయిస్తున్నారో, అధికారులు ఏ విధంగా వారికి సహకరిస్తున్నారో, అలాగే బెల్ట్ షాపుల్ని చూసి చూడనట్లుగా వ్యవహరించడంలో అధికారుల పాత్ర ఏంటి అనే దాని గురించి ఆ వార్త అనమాట మనం చూడొచ్చు. ఉదయం మనం మార్నింగ్ న్యూస్లో చూసాం, తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుందాం అనుకున్నాం, ఎందుకంటే ఇది స్పెషల్గా చెప్పాల్సినటువంటి సబ్జెక్ట్. ముడుపుల బంధం తెంచాలి, మద్యం వ్యాపారులు ఎక్సైజ్ అధికారులు కుమ్మక్కు, ఏటా మూడు వందల కోట్లకు పైగా మామూళ్లు, భారీగా అక్రమాస్తులు వెనకేసుకున్న కొందరు అధికారులు, అయినా ఏ ఒక్కరి జోలికి వెళ్ళని ఏసీబీ అంటూ వీళ్ళు పై స్థాయి అధికారి నుంచి క్రింది స్థాయి అధికారుల వరకు మొత్తం నెలవారీ ఎంతెంత మామూలు వసూలు చేస్తున్నారు ఏంటి అనేది ఒక సమగ్ర నివేదిక అయితే ఇచ్చారు. కానీ ఈ వార్తలో ఒక్కటి తక్కువైంది. ఆ ఒక్కటి ఏంటో మీ అందరికీ నేను చెప్తాను. కానీ ఈ పై స్థాయి అధికారుల నుంచి కింద స్థాయి అధికారులు ఎంత మేరకు లంచాలు తీసుకుంటున్నారు అనేది చెప్పిన తర్వాత ఆ తగ్గింది ఒక్కటే ఏంటి, ఈ వార్త రాయడానికి దీనికి వెనకాల ఉన్న నిజాలేంటి అనేది కూడా మనం చూద్దాం. అలాగే ఎక్సైజ్ స్టేషన్కి విశ్వసనీయ సమాచారం ప్రకారం రాష్ట్రంలోని ఒక్కో మద్యం దుకాణం నెలకు చెల్లించే అంచనా లంచాల వివరాలు ఇవి అంచనాల రూపంలో. ఎక్సైజ్ స్టేషన్కి ఇరవై వేలు నుంచి ఇరవై ఐదు వేలు ఇస్తారంట. అలాగే ఉప కమిషనర్ డీసీకి ఐదు వేలు, అలాగే ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఈఎస్కి నాలుగు వేల నుంచి ఐదు వేలు ఇస్తారంట. అలాగే ఉప కమిషనర్ స్క్వాడ్కి ఏడు నుంచి పదివేలు ఇస్తారంట, వాళ్ళు చెక్ చేయకుండా. అలాగే ఈఎస్ స్క్వాడ్కి కూడా నాలుగు నుంచి ఐదు వేలు, వాళ్ళు కూడా అంతే. ఇక రాష్ట్ర టాస్క్ ఫోర్స్ వీళ్ళు చాలా బాధ్యత బాధ్యతగా వ్యవహరించాలి. వీళ్ళు కూడా లంచాల్లో మునిగిపోయి వీళ్ళు కూడా రావట్లేదు. అలాగే మద్యం డిపోలు మూడు నుంచి ఐదు వేలు, స్థానిక పోలీస్ స్టేషన్లో చూసారా, సివిల్ పోలీస్ స్టేషను పది నుంచి పదిహేను వేలు, దా వీళ్ళది కొంచెం ఎక్కువ ఉంది. అలాగే బెల్ట్ షాపుల నుంచి స్థానిక ఎక్సైజ్ స్టేషన్కి ఐదు వేలు. ఇది కేవలం కొంత అమౌంట్ మాత్రమే. వీళ్ళు ఇంకా బెల్ట్ షాపుల దగ్గర ఇంకా చాలా వసూలు చేస్తారు, అది కూడా ఈ వార్తలోనే ఉంది. సరే చూద్దాం. వీళ్ళు ఇంత క్లియర్గా రాశారు, కానీ ఇక్కడ మనం ఒకటి ప్రశ్నించుకోవాలి. ఏంటంటే అది కేవలం అధికారులే తప్పు చేస్తున్నారా, నాయకుల అండ లేకుండా, నాయకుల చలో లేకుండా కేవలం అధికారుల వల్ల ఇది అవుతుందా?
సో మొత్తం ఓవరాల్గా పై స్థాయి అధికారి నుంచి క్రింది స్థాయి వరకు లంచాలు ఎంతెంత తీసుకుంటున్నారు అనేది ఒక అంచనా ప్రకారం వాళ్ళు రాశారు. ఇక మ్యాటర్ కూడా ఒకసారి చూద్దాం. మ్యాటర్ చూసిన తర్వాత మనం డీప్గా డిస్కషన్లోకి వెళ్దాం. మద్యం దుకాణాల లైసెన్సుదారుల నుంచి నెల నెల నెలవారీ ముడుపులు తీసుకోవడం, వాళ్ళ అక్రమాలు ఉల్లంఘనలను అడ్డుకోకుండా సహకరించడం ఇది ఇప్పటికిప్పుడు మొదలైంది కాదంట. ఎక్సైజ్ శాఖలో దశాబ్దాలుగా వ్యవస్థీకృతంగా సాగుతున్న అవినీతి దందా ఇది. అంటే ఇన్ని రోజులు ఏం చేశారు వీళ్ళు? ఎన్నిసార్లు రాసి ఉంటారు ఈ వార్తని? ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నిసార్లు రాశారు బెల్ట్ షాపుల మీద వార్తలు వీళ్ళు? అలాగే ఆ శాఖ అధికారులు, మద్యం వ్యాపారులు కుమ్మక్క వెనక ఉన్నది ముడుపుల బంధమే. దీన్ని తెగ్గొడితేనే క్షేత్రస్థాయి క్షేత్రస్థాయి అక్రమాలకు అడ్డుకట్టబడుతుంది. మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం తరహా ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. వైకాపా హయాంలో ఆ పార్టీ ముఖ్య నేతలే కుంభకోణానికి పాల్పడడంతో అప్పట్లో అక్రమాలను పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం ఘటనల్లో కఠినంగా ఉంటుంది. మొలకల చెరువు వ్యవహారంలో తెదేపా నాయకులను ఆరోపణలు రాగానే పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఆయా ఘటనలపై సమగ్ర దర్యాప్తు కోసం ఐజీ స్థాయి అధికారులతో సిట్ ఏర్పాటు చేసింది. ఇదే ఊపులో ఎక్సైజ్ మద్యం సిండికేట్ల మధ్య ఉన్న ముడుపుల బంధాన్ని తగ్గొట్టేలా చర్యలు తీసుకోబోతుంది. సరే, అధికారులు ఈ స్థాయిలో లంచాలు తీసుకోవటం అనేది వాళ్ళు ఒక్కళ్ళే చేస్తున్నారా? వాళ్ళ వెనకాల ఇంకెవరు లేరా? ఇంత అవినీతి చేస్తున్నారని గ్రౌండ్ రిపోర్ట్తో వార్త రాశారు, అంత బాగానే ఉంది. కానీ ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏంటయ్యా అంటే, ఊరూరా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇది నమ్ ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. బెల్ట్ షాపులు నడిపితే బెల్ట్ తీయడం జరుగుతుందని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు హెచ్చరించారు. మరి ఆయనకు తెలుసో లేదో తెలియదు కానీ ప్రతి ఊరిలో బెల్ట్ షాపు మూడు నుంచి నాలుగు షాపులు ఉన్నాయి. ఐదు వందల ఓట్లున్న ఐదు వందల జనాభా ఉన్న ఊరికి కూడా రెండు మూడు ఉన్నాయి. దీని మీద అనేక న్యూస్ ఛానల్లో చాలామంది జర్నలిస్టులు చెప్పారు ఈ విషయాన్ని. అయితే అసలు ఈ మద్యం దుకాణాల లైసెన్సులు పొందింది ఎవరయ్యా అంటే తెలుగుదేశం పార్టీ నాయకులే. వీళ్ళు ఈ టెండర్ని తక్కువ ధరకు దక్కించుకొని మరి ఆ లాస్ను కవర్ చేసుకోవడానికో మరి అధిక లాభం పొందడానికో తెలియదు కానీ బెల్ట్ షాపులకి వీళ్ళు సరఫరా చేయడం మొదలుపెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. ఏ మండలానికి ఆ మండలం ఒక బెల్ట్ షాపులు నడపడం అనేది వీళ్ళు చేస్తున్నారు. స్వయంగా వారే ఒక కొంతమంది వ్యక్తుల్ని అక్కడ కూర్చోబెట్టి అమ్మ అమ్మటం, వాళ్ళకి సాయంత్రానికి తులమో పొలం ఇవ్వడం అలా చేస్తున్నారు. కొంతమంది ఏమో స్వతహాగా నడుపుతున్నారు. వీళ్ళు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా నడుపుతారు. ఒక tdp government అనే కాదు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వాళ్ళు ఆ బెల్ట్ షాపులు కొనసాగిస్తారు. అయితే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా చాలా ఎక్కువ. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ప్రతి గ్రామాన మద్యం షాపులు, బెల్ట్ షాపులు ఉండి ఏరులే పారిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చారంటూ అనేక సభల్లో చెప్పుకొచ్చారు. అలాగే ఆయన పాదయాత్ర చెప్తున్న సమయంలో మద్యపానం నిషేధిస్తానని కొంతమంది మహిళలకు మాట ఇచ్చారు ఆయన. అయితే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల క్యాంపెయిన్లో చెప్పిన విధంగా బెల్ట్ షాపులను కేవలం బార్లకి పరిమితం చేస్తానని కొంతవరకు చేయగలిగాడు. బెల్ట్ షాపులను పూర్తిగా అయితే అరికట్టడా అరికట్టలేదు, కానీ కొంతవరకు అరికట్టాడు. అలాగే మద్యం ధరలు కూడా షాక్ కొట్టించేలా ఉన్నాయి. సరే, ఇక అవన్నీ పక్కన పెడితే పూర్తిగా దాంట్లో కూడా ఆయన మద్యపాన నిషేధం చే చేయలేకపోయాడు. దఫాల వారికి చేస్తానన్నాడు. మరి ఈ సంవత్సరం మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉండేదో మొత్తానికైతే చేయలేకపోయాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. చాలామంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ మహిళల్లో మరి చంద్రబాబు నాయుడు గారు గౌరవించ గమనించారో లేదో, గ్రౌండ్ రిపోర్ట్ ఆయనకి వెళ్ళిందో లేదో తెలియదు, కానీ మహిళల్లో వ్యతిరేకత చాలా వస్తుంది. ఎందుకంటే అధికారంలోకి రావడానికి ముందు మద్యం ధరలు మేము తగ్గిస్తాం, మేము అధికారంలోకి వచ్చామని చెప్పడం, ఆ తర్వాత ఊరూరా ఈ రేట్లు తగ్గిన మద్యం తోడు ఈ బెల్ట్ షాపులు ఎక్కువగా ఉండటం, ఇది మరింత వ్యసనపరుల్ని మరింత బానిసలుగా చేసిందనమాట. అదేవిధంగా ఈ బెల్ట్ షాపుల మీద వార్త కేవలం ఒక అధికారులకే పరిమితం చేశారు, కానీ నాయకుల హస్తం కూడా ఉంది. ఇది ఇది నిజం. కానీ మన అధికారులు గమనించుకోవాల్సిన విషయం ఏంటయ్యా అంటే, అందరూ నాయకులు చెప్పినట్టు నడుచుకుంటే ఇలాంటి ప్రతిఫలమే ఎదురవుద్ది. ఇలా ప్రజల్లో మీరే అవినీతి పరులుగా ముద్రేసుకునేలా ఉంది ఈ వార్త. అంటే వాళ్ళు రాసింది నిజమే, తప్పని మనం అంటలేదు, కానీ పార్టీ నాయకుల్ని వెనకేసుకొచ్చి వార్త రాసినట్టుగా అనిపిస్తూ ఉంది. ఇక్కడ నాయకుల ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కడా లేదు. గవర్నమెంటు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ నాయకులు అక్కడ చలామణి చేస్తారు, బహిరంగ రహస్యమే. కానీ ఈ దీంట్లో కేవలం ఆఖరికి ఈ ఎక్సైజ్ శాఖ అధికారుల ఫోటో, కార్టూన్ ఫోటో కూడా వేశారు మద్యం ఆ వానర్స్ది. చూడండి ఎంత చులకనా భావం ఉంటుంది. అందుకే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సివిల్ పోలీసులు కానీ, ఇలా పోలీసులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ వాళ్ళకు తలొగ్గి పనిచేస్తే చివరికి ఈ వ్యవస్థను నడపాల్సిన అధికారులు ఇలా ముడుపులు మత్తులో మునిగిపోయారంటూ ఇలా ఐడెంటిఫికేషన్గా పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు ఇలా ఇలాంటి నిందలు మోయాల్సి వస్తుంది. కేవలం అధికారులది తప్పు కాదు, నాయకులు కూడా ఉన్నారు. ఈ టైంలో ఇప్పుడు కల్తీ మద్యం వ్యవహారం అనేది ప్రభుత్వం మెడకు చుట్టుకుంది. ఈ దీని నుంచి ఎలా బయటపడాలో తెలియనట్టుగా చెప్తుంది, ప్రజలు కూడా అదే విశ్వసిస్తున్నారు. మరి ఇలాంటి టైంలో ఇప్పుడు నాయకుల పేరు రాస్తే మళ్ళీ వాళ్ళ అనుకూల పత్రికలో ఎలాంటి ఎలాంటి సమస్య ఎదురవుతుందని ముందంచనా. అందుకే దీన్ని అధికారుల మీదకు దోశారు. మనం చూడొచ్చు, గత ఈ రెండు వారాల నుంచి కూడా ఈ కల్తీ మద్యం వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారితో నిందితుడు ఏ వన్ నిందితుడు జనార్దన్ ఉన్న ఫోటోను వాళ్ళు పోస్ట్ చేస్తే వీళ్ళు ఈ ఫోటోను చేస్తున్నారు. సో మొత్తం మీద ఈ వ్యవహారంలో అధికారులను బూచీగా చేసినట్టుగా కనపడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొని మీ డ్యూటీ మీరు చేయాలని, ప్రజల్లో పలచబడకూడదని ఇటు ఎక్సైజ్ అధికారులకు కానీ అలాగే సాధారణ పోలీసు విభాగానికి కూడా ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే కేవలం ఒక డిపార్ట్మెంట్ని టార్గెట్ చేసి వార్తలు అనేది ఉన్నాయన్నమాట. ఇంకా మిగతాది కూడా గ్రౌండ్ రిపోర్టు అధిక నాయకు ఒక నాయకు అధికారులే కాదు నాయకులు కూడా బాధ్యత రాస్తే బాగుండేది.